నమస్కారం. మేము ఈరోజు దహెగాం మండలం సిర్పూరు నియోజకవర్గంలో గెర్రే గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామంలో ఒక ఘోరమైన సంఘటన జరిగింది. ఇది చాలా మానవ జాతి సిగ్గుతో తల వంచుకోవాల్సిన సంఘటన. మరి పద్దెనిమిదో తారీఖు నాడు ఉదయం పద్దెనిమిది అక్టోబర్ నాడు, అక్టోబర్ పద్దెనిమిది అంటే ఈ రోజు దాదాపుగా ఒక నెల క్రితం తలండి శ్రావణి అనే ఈ అమ్మాయి, ఒకసారి చూడండి, ఈ తలండి శ్రావణి ఇరవై సంవత్సరాల వయసు, తొమ్మిది నెలల గర్భవతి. సో ఈ ఈమె తలండి శ్రావణి వాళ్ళ అమ్మగారు, ఈయన తలండి శ్రావణి గారి నాన్నగారు. మరి ఈ అమ్మాయి ఈ అమ్మాయి ఒక ప్రేమ వివాహం చేసుకున్నది. ఈమె ఎస్టీ సామాజిక వర్గం అంటే గిరిజన సామాజిక వర్గానికి చెందిన ఒక మహిళ, పర్దాన్ కులము. అదేవిధంగా ఈమె ఇంకొక గిరిజనేతర సామాజిక వర్గానికి చెందిన ఒక వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. మరి తొమ్మిది నెలల గర్భవతి కూడా. అయితే ఏ వ్యక్తినైతే ఆమె పెళ్లి చేసుకున్నదో ఆ వ్యక్తి వాళ్ళ నాన్నగారు, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా మరి కులాంతర వివాహం చేసుకున్నది, మా కులం ఇజ్జత్ పోయింది, మరి మా ఈమె మా కులంలో చేసుకుంటే బాగా కట్నం వచ్చేది నా కొడుకుకు అని చెప్పేసి మరి వీళ్ళందరూ కూడా కుట్ర పన్ని ఈ అమ్మాయిని తొమ్మిది నెలల గర్భవతి, ఆ గర్భంలో ఉన్న బిడ్డ బయటకు వస్తే మా వంశానికి ఒక అంకురం అవుతుంది, మాకు అపమానం జరుగుతుంది అని చెప్పి మరి ఆ తల్లిని బిడ్డను గొడ్డలి కత్తి తీసుకొని మామ మిగతా వ్యక్తులు అందరూ కలిసి ఉదయం పదకొండున్నర గంటలకే వీళ్ళందరూ అడవికి పోయి కట్టెలు పొయ్యి కట్టెలు ఏరుకోవడానికి పోతే ఉదయం పదకొండున్నర గంటలకు ఆమెను క్రూరంగా ఈ గుడిసెలోనే హత్య చేసి రోడ్డు మీద పడేసిండ్రు. ఇది మానవ జాతి సిగ్గుతో తల వంచుకోవాల్సిన విషయం. స్వాతంత్రం వచ్చి దాదాపుగా డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతున్నా మరి ఈ డెబ్బై ఏడు సంవత్సరాల స్వాతంత్రం ఇప్పటికి కూడా కులాంతర వివాహాలు, అదేవిధంగా మరి వరకట్న చావులు ఇప్పటికి కూడా మన దగ్గర జరుగుతూనే ఉన్నాయి. మరి ఈ బాధిత కుటుంబం చాలా పేద కుటుంబం, ఇంట్లో కూడా ఉండడానికి సరైన జాగా లేదు, వీళ్ళు పేద కుటుంబం. మరి వీళ్లకు S C S T prevention of atrocities కింద మరి ఆసిఫాబాద్ పోలీసులు కేసు రిజిస్టర్ చేసిండ్రు, నలుగురు నిందితులను కూడా అరెస్ట్ చేసిండ్రు. వాళ్లకు నేను ఆసిఫాబాద్ పోలీసులకు నేను అభినందిస్తున్నాను. అయితే మరి S C S T prevention of atrocities చట్టం కింద ఎఫ్ఐఆర్ అయిన వెంటనే, పోస్ట్ మార్టం అయిపోయిన వెంటనే బాధితురాలికి అంటే బాధితురాలి కుటుంబానికి రావాల్సిన నష్టపరిహారం ఎనిమిదిన్నర లక్షల రూపాయలు రావాల్సి ఉంటే నాలుగు లక్షల ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు వేల రూపాయలు ఏవైతే ఉంటాయో అవి పోస్ట్ మార్టం అయిన వెంటనే వీళ్ళ అకౌంట్లోకి రావాలి. ఇలా సిగ్గుతో తల వంచుకోవాల్సిన విషయం ఏందయ్యా అంటే, ఒక ఆదివాసీ మహిళ మంత్రిగా, పంచాయతీ శాఖ మంత్రిగా సీతక్క గారు ఉన్నారు. ఈ శాఖకు ఒక ఎస్సీ వర్గానికి చెందిన మంత్రి ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంద్రవెల్లిలో వచ్చి గిరిజన గర్జన, చేవెళ్లలో వచ్చి ఎస్టీ ఎస్టీ గర్జన, రకరకాల పాలసీలు చెప్పి ఇవాళ వీళ్లకు మర్డర్ అయిపోయి దాదాపుగా నెల రోజులు అవుతుంది. నెల రోజుల వరకు కూడా వీళ్ళ చేతికి ఆ నాలుగు లక్షల ఇరవై వేల రూపాయలు రాలేదు. ఈ జిల్లా కలెక్టర్ గారు నాలుగో తారీఖు నాడు, నవంబర్ నాలుగో తారీఖు నాడు, మర్డర్ పద్దెనిమిది నాడైతే నవంబర్ నాలుగో తారీఖు నాడు అది అడగంగా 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 ఒక ప్రొసీడింగ్ ఇచ్చిండు. ప్రొసీడింగ్ కాపీ ఇది, ఒక ప్రొసీడింగ్ ఇచ్చిండు. ఇది కాదు, ఇది ఒక ప్రొసీడింగ్ ఇచ్చిండు. ఈ ప్రొసీడింగ్లో ఈ విక్టిమ్కు మేము డబ్బులు ఇస్తున్నాము అని చెప్పి orders issued atrocity and late Talandi Sravani, so Pardhan occupation labourer, then sanctions orders issued అన్నాడు. ఈ ఆర్డర్స్ ఇష్యూడ్ ఇది పేపర్ మీదనే ఉంది. ఇగో తెలంగాణ గ్రామీణ bank account number I F S C code నాలుగు వందల నాలుగు లక్షల పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అని చెప్పి క్లియర్గా రాసిండ్రు. కానీ సిగ్గుతో తల వంచుకోవాల్సిన విషయం ఏంది అంటే ఆ చెక్కు ఇంతవరకు ఈ పేదోళ్ళ చేతికి రాలేదు. ఇప్పుడు మేము ఎంఆర్ఓ గారితో మాట్లాడినాం. ఎంఆర్ఓ గారితో మాట్లాడితే ఇది కలెక్టర్ గారు ప్రొసీడింగ్ ఇచ్చారు, కానీ ఆ ప్రొసీడింగ్ కాపీని ఆ ప్రొసీడింగ్ కాపీని వీళ్ళు హైదరాబాద్ పంపిస్తారంట. హైదరాబాద్ నుంచి డబ్బులు వచ్చిన తర్వాత ఆ ప్రొసీడింగ్ కాపీలో ఆ డబ్బులు వచ్చిన తర్వాత ఆ డబ్బులు వీళ్ళ అకౌంట్లో వేస్తారంట. నాలుగు లక్షల పన్నెండు వేల ఐదు వందల రూపాయలు. ఇక కలెక్టర్లు ఉండేందుకు, వాళ్ళు ఇక్కడ వీళ్ళకి ఇంత పెద్ద బంగళాలు ఇచ్చింది ఎందుకు, పెద్ద పెద్ద కలెక్టరేట్ కాంప్లెక్స్ కట్టింది ఎందుకు, ఈ పేదోళ్ళకి న్యాయం చేయలేకపోతే ఎక్కడ పోయింది ఈ ప్రాంతపు M L A doctor Palvai Harish Babu? ఏమయ్యా హరీష్ బాబు గారు, మీకు ఓట్లేసింది ఈ దహెగాం ప్రజలు కాదా? వీళ్ళు ఓట్లేస్తేనే కదా మీరు గెలిచింది. మీరు ఒక డాక్టర్ కదా. ఈ మహిళ మర్డర్లో చనిపోయింది, వీళ్ళ దగ్గరకు వచ్చి మళ్ళీ కలెక్టర్ దగ్గర కూర్చొని వీళ్ళ తీసుకురావాలి కదా, ఆ డబ్బులు తీసుకురావాలి కదా. ఐదు ఐదు ఎకరాల గవర్నమెంట్ భూమి ఎదురుగానే ఉన్నది. ఎంతో మంది దొంగలు ఇక్కడ గవర్నమెంట్ భూమి కబ్జా చేసిండ్రు. కల్వాడలో కబ్జా చేసిండు ఒకడు, రాసపల్లిలో కబ్జా చేసిండు ఇంకోడు. వీళ్ళ కబ్జాలు చేస్తలేరుగా. వీళ్ళకు గవర్నమెంట్ స్కీమ్ ప్రకారమే మరి ట్రైబల్ సబ్ ప్లాన్ పదిహేడు వేల కోట్లు అంటున్నారు. ఈ పదిహేడు వేల కోట్లలో ఏమై పదిహేడు వేల కోట్లలో నాలుగు లక్షల రూపాయలు ఇవ్వడానికి ఏం నొప్పి? ఒక గవర్నమెంట్ భూమి నాలుగు ఎకరాలు భూమి, ఐదు ఎకరాల భూమి, ఒక ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు, ఒక ఉద్యోగం, తర్వాత గురుకుల పాఠశాల చేర్పిస్తారంట. ఈ పిల్లగానికి ఇంతవరకు గురుకుల పాఠశాల చేర్పిస్తారు. మర్డర్ అయ్యి ఇరవై నెల రోజులైంది. ఎవరు సభ ఎవరు సమాధానం చెప్తలేరు. ఇది మీ అడ్మినిస్ట్రేషన్ ఈ ఆసిఫాబాద్ జిల్లాలో.
మొత్తం కూడా నేను కుల్లం కుల్లా చెప్తున్న ప్రతి ఒక్కడు కూడా లంచాలకు అలవాటైనరు దొంగలు. మంత్రి నుంచి ముఖ్యమంత్రి నుంచి చివరి దాకా అంతా లంచాలకు అలవాటైనరు. పందికొక్కులాగా తింటున్నారు ప్రజాధనాన్ని. ఆ తింటున్న ధనం మీ ప్రజలకు రావాల్సిన ధనం అంతా తింటున్నారు కాబట్టి ఇలా పేదలందరూ గుడిసెలలో ఉంటున్నారు, ధనవంతులలో మీరందరూ ఏమో బంగ్లాలో ఉంటున్నారు, లగ్జరీ కార్లలో తిరుగుతున్నారు. లేకపోతే ఎందుకు ఇవ్వరు వీళ్ళకి డబ్బులు మీరు చెప్పండి? ఇప్పుడు ఎవరిని అడిగినా కూడా ఆ ప్రొసీడింగ్ అక్కడ పోయింది, ఆ ఫండ్ ఇక్కడ నాలుగు లక్షల పన్నెండు వేలు దొరకవా మీ దగ్గర? ఎక్కడ పోయింది పొంగులేటి శ్రీనివాసరెడ్డి? జూబ్లీ హిల్స్లో రెండు వేల ఐదు వందలు చీరలు, వాషింగ్ మెషిన్లు, ప్రెషర్ కుక్కర్లు పంచిండ్రు. అందులో ఒక సముద్రంలో నీటి చుక్కంతా ఇక్కడ వస్తే అయిపోతాయిగా. సీతక్క గారు మీరు ఆదివాసీ వర్గానికి చెందిన వాళ్ళు, వీళ్ళు ఆదివాసులు కాదా మరి? వీళ్ళు వీళ్ళ బిడ్డ మీ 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 కుటుంబాలు ఇట్లాంటి వాళ్ళు ఉండరా? ఒక్కరు అయినా మీరు రివ్యూ చేసిండ్రా వీళ్ళకి ఏమవుతున్నదని? ఎక్కడ పోయింది అడ్లూరి లక్ష్మణ్ కుమార్? ఇదేనా మీరు ఆదివాసులకు ఇచ్చే గౌరవం? ఈ బిడ్డకి ఇచ్చే నివాళి ఇదేనా మీరు? చేవెళ్ళలో ఏం చెప్పిండ్రు? ఇంద్రవెల్లిలో ఏం చెప్పిండ్రు? నేను మళ్ళీ డిమాండ్ ప్రతి దానికి కూడా వీళ్ళు పోయి కలెక్టరేట్ దగ్గర పోయి ధర్నాలు చేయాలి, ప్రతి దానికి వీళ్ళు పోయి అడుక్కోవాలి, ఆఫీసర్ల కాళ్ళ మీద పడాలి, ఓటేయాలి, మళ్ళీ కాళ్ళ మీద పడాలి. ఇదేనా మీరు మాకు నేర్పించింది? ఇదేనా మేము చేయాల్సింది? వీళ్ళు బతుకుతారు ఏనాడు చూసుకోవాలి, వీళ్ళు పొలాలకు ఎప్పుడు పోవాలి, కట్టెలు ఎప్పుడు ఏర పోవాలి, కూలి ఎప్పుడు చేయాలి? మీ చుట్టూ తిరుక్కుంటా కూర్చుంటే అర్జెంటుగా మూడు రోజుల లోపల మీరు వీళ్లకు నాలుగు లక్షల పన్నెండు వేల ఐదు వందలు ఇవ్వకపోతే మీరు ప్రొసీడింగ్ ఇచ్చిన దాని ప్రకారం అడుగుతున్నా. సూర్యాపేటలోనేమో కంప్లైంట్ చేయడానికి పోయినేమో వాడిని కుళ్ళ పొడిచి చంపి నాశనం చేసిండు ఒకరిని. ఇంకొక దగ్గరనేమో రాజశేఖర్ అంటే మొత్తం పోలీసు వాళ్ళ కళ్ళ ముంగటనే మరి చంపి కాల్చి పడేసిండు శవాన్ని. ఇక్కడ శ్రావణి మర్డర్. ఈ ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీల మీద జరిగిన దౌర్జన్యాలు ఏ ప్రభుత్వంలో కూడా జరగలేదు. రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో అర్జెంటుగా మాకు ఈ నాలుగు లక్షల పన్నెండు వేల రూపాయల చెక్, పన్నెండు వేల ఐదు వందల చెక్కు అర్జెంటుగా ఇవ్వాలి. వీళ్ళకి ఐదు ఎకరాల భూమి ఇవ్వాలి, అదేవిధంగా వీళ్ళకు ఇందిరమ్మ ఇల్లు కట్టియాలి, అదేవిధంగా ఇంట్లో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి, అదేవిధంగా ఆ పిల్లవాడిని గురుకులాలకు అర్జెంటుగా చేర్పించాలి. అంతవరకు మాత్రం ఊకునేది లేదు. MLAని కూడా ఈ ప్రాంతంలో మేము తిరగనివ్వమని చెప్తూ మరొకసారి జై తెలంగాణ.
జై RSP, జై RSP.